లిక్కర్ అక్రమ కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. హైకోర్టు ఇవాళ ఏసీబీ కోర్టులో సరెండర్ కావాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు ఈ సరెండర్ నుంచి మినహాయింపు ఇవ్వాలని సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో హైకోర్టు ఆదేశాలను సవాల్ చేశారు. సుప్రీంకోర్టు వీరి వాదనతో ఏకీభవించింది. వీరి తరపున కీలకమైనటువంటి న్యాయవాదులు వాదించారు, వీరి తరపున వాదనలు వినిపించారు. వాటితో సుప్రీంకోర్టు ఏకీభవించింది. ఏకీభవించిన నేపథ్యంలోనే వీరికి సరెండర్ నుంచి మినహాయింపు ఇచ్చింది. లేదంటే ఇవాళ సాయంత్రం లోపు ఏసీబీ కోర్టులో వీరి ముగ్గురు కూడా సరెండర్ కావాల్సి ఉంది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టులో ఊరట లభించడంతో, వీరికి మినహాయింపు లభించడంతో వీరు తదుపరి విచారణ వరకు అరెస్టు నుంచి రక్షణ పొందుతారు. అదేవిధంగా సరెండర్ నుంచి మినహాయింపు పొందుతారు. డిసెంబర్ పదహైదుకు ఈ కేసును సుప్రీంకోర్టు వాయిదా వేసింది. డిసెంబర్ పదహైదున మళ్ళీ విచారణ జరుపుతారు. మరోవైపు పది రోజుల్లోపు సిట్ తరపు నుంచి కౌంటర్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. పది రోజుల్లో కౌంటర్ దాఖలు చేస్తే ఐదు రోజుల్లో నిందితుల తరపు నుంచి కూడా రిజాండర్ దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ తర్వాత డిసెంబర్ పదహైదున ఈ కేసుకు సంబంధించి తదుపరి విచారణ జరుగుతుంది. ఆ విచారణ జరిగేంత వరకు కూడా ఈ ముగ్గురు ఏసీబీ కోర్టులో సరెండర్ కావాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఖచ్చితంగా ఊరటాన్ని మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం లిక్కర్ కుట్రను అల్లింది. అల్లిన నేపథ్యంలో సిట్ అధికారులు దాని ప్రకారం ముందుకు వెళ్తున్నారు. ఇంతవరకు ఈ కేసులో ఒక సాక్ష్యాన్ని కానీ ఆధారాన్ని కానీ కోర్టు ముందు సమర్పించలేకపోయారు. వైఎస్ఆర్సీపీ నేతలను ఇందులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, ఇరికించి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే గతంలో అరెస్టు చేశారు. ఈ అరెస్టు నేపథ్యంలో ఎలాంటి సాక్ష్యం కూడా ఆధారం కూడా సమర్పించలేకపోయారు. ఫలితంగా బెయిల్ వచ్చింది. అయితే బెయిల్ వచ్చినా కూడా వీరికి సంతృప్తినివ్వలేదు. ఈ నేపథ్యంలో వీరిని ఎలాగైనా మళ్ళీ ఇరికించాలి, మళ్ళీ లోపల పెట్టాలనే ఉద్దేశంతో ఒక కక్షతో మళ్ళీ సిట్ అధికారులు హైకోర్టులో వీరి బెయిల్ రద్దయ్యే విధంగా, వీరు సరెండర్ అయ్యే విధంగా ఆదేశాలు ఇచ్చే విధంగా తీసుకురాగలిగారు. ఈ నేపథ్యంలో వీరికి సరెండర్ నుంచి మినహాయింపిస్తూ సుప్రీంకోర్టు వీరికి ఊరటన ఇచ్చింది. ఇదంతా కూడా ఒక కుట్రపూరితమని వైఎస్ఆర్సీపీ నేతలు వాదిస్తున్నారు. నిజంగా స్కామ్ జరిగి ఉంటే ఇంతవరకు ఎందుకు ఓ చిన్న సాక్ష్యాన్ని కూడా సమర్పించలేకపోయారు? ఎందుకు సమర్పించలేకపోతున్నారు? ఎందుకంటే కుట్ర జరగలేదు. కుట్ర జరిగి ఉంటే ఏదో చోట సాక్ష్యం ఉండేది, ఆధారం ఉండేది. కుట్ర జరగలేదు కాబట్టి ఇంతవరకు సాక్ష్యం లేదు, ఆధారం లేదు. ఇది వైఎస్ఆర్సీపీ నేతల వాదన. తెలుగుదేశం పార్టీ ఒక కుట్రగా ఈ కేసును తెర మీదకి తీసుకొచ్చింది. ఇందులో జగన్మోహన్ రెడ్డిని ఇరికించాలన్నది ప్రథమ లక్ష్యం. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలను, అదేవిధంగా మరికొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలను ఈ కేసులో ఇరికించి అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని నిరూపించడానికి నానా అగచాట్లు పడుతోంది. కానీ ఇంతవరకు ఒక సాక్ష్యం లేదు, ఆధారం. అందుకే వీరందరికీ కూడా బెయిల్ వచ్చాయి. ఈ బెయిల్ వచ్చిన నేపథ్యంలో వీరికే బెయిల్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేయాలంటే కనీసం ఏదో ఒక సాక్ష్యం ఉండాలి. ప్రాథమిక సాక్ష్యం లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు అన్న ఒక చర్చ ఉంది. కాబట్టి కేవలం వాంగ్మూలాల ద్వారా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేరు. ఇప్పుడున్నటువంటి వారిని ఇలాగే బెయిల్ రాకుండా లోపల ఉంచలేరు. కాబట్టి వీరికి ఏసీబీ కోర్టులో గతంలో బెయిల్ వచ్చాయి. కానీ ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళి ఆ బెయిల్ రద్దయ్యే విధంగా, బెయిల్ రాకుండా వీరు సరెండర్ అయ్యే విధంగా సిట్ అధికారులు ఆదేశాలు ఇవ్వగలిగేలా చూశారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం వీరి వాదనలు విని వీరికి మినహాయింపించింది. డిసెంబర్ పదహైదుకు వాయిదా వేసింది. ఛార్జ్ షీట్ ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు. ఎప్పటి లోపల పూర్తి అవుతుందన్న అంశం పైన కూడా స్పష్టత లేదు. కాబట్టి వీరికి సరెండర్ నుంచి మినహాయింపించింది. ఛార్జ్ షీట్ ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎన్ని రోజులు సమయం పడుతుంది, ఇలా కీలక అంశాలపైన సిట్ అధికారులు ఇచ్చే స్పష్టత పైన ఆధారపడి బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి బెయిల్ కొనసాగాలా లేదా రద్దు అవుతుందా, సరెండర్ అవ్వాలా లేదా అన్న అంశము స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.